Icon star Allu అర్జున్కి సంబంధించి ఏ న్యూస్ వచ్చినా, ఎలాంటి అంశం బయటకు వచ్చినా కానీ సోషల్ మీడియా వేదికగా ఎంత పెద్ద ఒక రకమైనటువంటి వైరల్ని క్రియేట్ చేస్తుందో మనందరికీ తెలిసిందే. తాజాగా ఇటీవల కాలంలోనే ఆయన అట్లీతో ఒక సినిమా చేయబోతున్నారు అనే ఒక న్యూస్ కూడా బయటికి రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి గ్రౌండ్ వర్క్ అంతా కూడా పూర్తి చేస్తున్నట్లు కొన్ని సమాచారం కూడా బయటకు వచ్చింది. సో AlluArjunFans అంతా కూడా ఈగర్లీ వెయిటింగ్ అనమాట. అంటే ఎప్పుడెప్పుడా అన్నట్టుగా ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పుష్ప 1 తర్వాత అల్లు అర్జున్కున్నటువంటి ఫ్యాన్ బేస్ కానీ, ఆయనకున్నటువంటి స్టార్డమ్ కానీ ఇంకా ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. పుష్ప 1 నుంచి పుష్ప 2కి దాదాపుగా 3 సంవత్సరాల వ్యవధితో పుష్ప 2తో ఆయన తెర మీదకి మళ్ళీ రావడం జరిగింది. బట్ అనూహ్యంగా పుష్ప 2 ప్రీ రిలీజ్ ఏదైతే ప్రీమియర్ షో ఏదైతే ఉంటుందో ఆ షోకి సంబంధించినటువంటి ఘటన ఒకటి సోషల్ మీడియా వేదికగా పెద్ద రచ్చకే దారితీసింది. అది అలా ప్రొలాంగ్ అవుతూ ఒకానొక పాయింట్ ఆఫ్ వ్యూలో AlluArjun వర్సెస్ తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కార్ అనే కోణంలో కూడా మనకి కనిపించిందండి. AlluArjun బాధ్యతారాహిత్యంగా ఉండటం వల్లే ఇలాంటిది ఒకటి జరిగిందనే కోణంలో కూడా ఆయన మీద వచ్చినటువంటి విమర్శలు మనం చూసాము. బట్ ఫ్యాన్స్ని కంట్రోల్ చేయటం ఎవరి వల్ల కాదు అన్నట్టుగా వచ్చినటువంటి మాటలు కూడా మనం చూసాం. బట్ దాని తర్వాత అల్లు అర్జున్కి సంబంధించి ఏ న్యూస్ సోషల్ మీడియా వేదికగా వచ్చినా కానీ ఒక రకమైనటువంటి వైరల్ అవుతూనే ఉంది. ఇక తాజాగా అట్లీ సినిమాకి సంబంధించినటువంటి న్యూస్ కూడా బయటకు వచ్చింది. ఇప్పుడు మరోసారి ఐకాన్ స్టార్ AlluArjun ఒక న్యూస్తో మరోసారి సోషల్ మీడియా వేదికగా కనిపిస్తూ ఉన్నారు. అదేంటి అనే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒక్కసారి చూసినట్టయితే బాలీవుడ్లో Aamir Khan మహాభారతాన్ని దాదాపుగా 1000 కోట్లతో నిర్మించబోతున్నట్లయితే మన అందరికీ తెలిసిందే. సో దాన్ని దాదాపుగా 5 నుంచి 6 పార్ట్ల వరకు కూడా వాళ్ళు తీయబోతున్నారంటే ఒక సమాచారం అయితే మనకుంది. సో దాని ప్రకారం AlluArjun మహాభారతంలో ఉన్నటువంటి అర్జునుడి క్యారెక్టర్లో కనిపించబోతున్నారు అనేది ఒక న్యూస్ అయితే బాగా వైరల్ అవుతుంది. దానికోసం Aamir Khan స్పెషల్గా అల్లు అర్జున్ని అప్రోచ్ అయ్యి ఖచ్చితంగా ఈ క్యారెక్టర్ మీరే చెయ్యాలి అని అల్లు అర్జున్ని ఒప్పించినట్టు కూడా కొన్ని అంశాలు అయితే బయటకు వినిపిస్తున్నాయి. అండ్ మహాభారతంలో దాదాపుగా కృష్ణుడి పాత్ర మాత్రం కంప్లీట్గా Aamir Khan చేయబోతున్నట్లు ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది. సో ఇదంతా కూడా అంటే AlluArjun అట్లీతో చేయబోతున్నటువంటి సినిమా సంబంధించినటువంటి అంశంలో భాగంగా ఆయన ముంబై వెళ్ళి అక్కడ దీనికి సంబంధించినటువంటి సంప్రదింపులు జరుపుతున్నారు అనే విషయాన్ని తెలుసుకున్నటువంటి Aamir Khan అక్కడే ముంబైలో ఉన్నటువంటి అల్లు అర్జున్ని కలిసి ఈ మహాభారతానికి సంబంధించినటువంటి స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయటం, దాదాపుగా 1000 కోట్లతో ఈ సినిమాని నిర్మించబోతున్నట్లు ఆయన చెప్పటం, అండ్ 5 నుంచి 6 పార్ట్ల వరకు తీయబోతున్నారు అని చెప్పడం, అండ్ అందులో అర్జునుడి పాత్ర ఖచ్చితంగా మీరే చెయ్యాలి అన్నట్టుగా అల్లు అర్జున్ని ఒప్పించినట్టు ఒక న్యూస్ అయితే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. మరి దీనిపైన అటు AlluArjun అయితే ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు, ఆయనకు సంబంధించినటువంటి టీం వాళ్ళు కూడా ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. బట్ చాలా మంది AlluArjunFans అంతా కూడా నిజంగా ఇదే కనుక జరిగితే మాత్రం అల్లు అర్జున్ని అర్జునుడి పాత్రలో చూడాలి అని ఫ్యాన్స్ అంతా కూడా ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ పుష్ప 2 తర్వాత ఆయన మార్కెట్ రేంజ్ అనేది అంటే పాన్ ఇండియా లెవెల్ వరకు కూడా ఆయనకున్నటువంటి స్టార్డమ్ మనం అందరం చూసాం కాబట్టి ఆయన నెక్స్ట్ ఒప్పుకునే సినిమా మాత్రం ఖచ్చితంగా ఆయన భుజాల మీద ఉన్నటువంటి ఒక రెస్పాన్సిబిలిటీ అని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో AlluArjun అంటే కేవలం మన సౌత్లో మాత్రమే తెలుసు అండ్ నార్త్లో కూడా తెలిసినప్పటికీ కూడా పుష్ప 2తో మాత్రానికి తన స్టార్డమ్ మాత్రం కంప్లీట్గా పాన్ ఇండియా లెవెల్లో ఏ రేంజ్లో ఉందో మనం చూసాం. ఎందుకంటే కలెక్షన్ల పరంగా కూడా ఇంకా అదొక నెక్స్ట్ లెవెల్ అనే చెప్పొచ్చు. అండ్ ఆ తర్వాత పుష్ప 3 కూడా ఒక మూవీ రాబోతుంది. నెక్స్ట్ పుష్ప 3 కూడా ఒక నెక్స్ట్ కంటిన్యూషన్ పార్ట్ ఉందనే ఒక న్యూస్ కూడా వచ్చింది. మరి దాని మీద కూడా అఫీషియల్గా ఎలాంటి అనౌన్స్మెంట్ అయితే లేదు. బట్ నెక్స్ట్ AlluArjun చేయబోతున్నటువంటి మూవీ మీద మాత్రానికి, అంటే మూవీకి సంబంధించి ఒక బిగ్ రెస్పాన్సిబిలిటీ అనే చెప్పొచ్చు. ఎందుకంటే పాన్ ఇండియా లెవెల్లో ఆయనకున్నటువంటి గుర్తింపు వేరు కాబట్టి ఆ గుర్తింపుని అలాగే కంటిన్యూ చేయాలి, ఆ సక్సెస్ని అలాగే కంటిన్యూ చేయాలి, ఆ రెస్పాన్సిబిలిటీ అలాగే తన భుజాల మీద ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ చేయబోయే ప్రాజెక్ట్ మాత్రం ఖచ్చితంగా ఆచితూచి అడుగులు వేయాలి అన్నట్టుగా కొంతమంది విశ్లేషకులు వారి యొక్క అభిప్రాయాలను కూడా సోషల్ మీడియా వేదికగా పంచుకుంటున్నారు. బట్ మొత్తానికైతే మహాభారతంలో AlluArjun అర్జునుడిగా కనిపించబోతున్నారనే న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చాలా వైరల్ అవుతుంది. మరి చూద్దాం దీని మీద AlluArjun కానీ ఆయన టీం కానీ లేకపోతే అటు Aamir Khanకి సంబంధించినటువంటి టీం కానీ అఫీషియల్గా ఏమైనా అనౌన్స్ చేస్తారా అనేది.